పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీరు ఇక్కడ చూస్తూ ఉన్నటువంటి గేదె వచ్చేసి సూటి గేదె. ఈ గేదె డెలివరీ కావడానికి ఇంకా టైం పడుతుందండి. ఎప్పుడైనా సరే మనకు గేదె కావాలని మనం గేదెను కొనాలనుకున్నప్పుడు ఖచ్చితంగా కొన్ని అంశాలు మాత్రం మనం చెక్ చేసుకోవాలి. వాటిల్లో ప్రధానమైన అంశం గేదె దగ్గరికి వెళ్ళిన తర్వాత గేదె బాడీ పర్సనాలిటీ ఎలా ఉంది, కొమ్ము రింగ్ క్వాలిటీ బాగుందా లేదా, గేదె డెలివరీ అయినట్లయితే పాలు దారులు నాలుగు రొమ్ములు సమానంగా వస్తున్నాయా లేదా, అలాగే పాలు తీసేటప్పుడు గేదె ఏమన్నా తంతుందా లేదా, పాలు వాళ్ళు చెప్పిన కాకి కరెక్ట్గా ఇస్తుందా లేదా అనేది రెండు పూట్ల పాలు చెక్ చేసుకోవాలి. లేదు గేదె డెలివరీ కాలేదు, సూటి గేదె అయితే మాత్రం కొన్ని గ్యారంటీలు మాత్రం రైతు దగ్గర నుంచి మనం తీసుకోవాలండి. ఒకటి మెయిన్గా గుడ్ల మాయకు గ్యారంటీ తీసుకోవాలి. లేదు పాలు ఎన్ని ఇస్తుందో అనే విషయం కూడా మనం రైతుని ఖచ్చితంగా తెలుసుకున్న తర్వాతనే గేదెను కొనండి. ఎందుకంటే మా యూట్యూబ్ ఛానల్లో ఏంటంటే మేము ఓన్లీ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇస్తాం. గేదెలు ఎలా ఎక్కడున్నాయి, ఎంత ధరలో ఉన్నాయి ఇవి మాత్రం ఇస్తామండి. కాబట్టి మీరు ఖచ్చితంగా గేదెను కొనాలనుకున్నప్పుడు లైవ్లోకి వెళ్ళి గేదెని మీరు అనేక అనేక విధాలుగా చెక్ చేసుకున్న తర్వాతనే గేదెను కొనండి. మోసాలు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్త వహించండి. అటు మోసాలు జరిగిన ఎడల మా యూట్యూబ్ ఛానల్ యాజమాన్యం ఎటువంటి బాధ్యత వహించదు. కాబట్టి మీరు ఖచ్చితంగా గేదె దగ్గరకు వచ్చి అన్ని విధాలుగా చెక్ చేసుకున్న తర్వాతనే గేదెను కొనండి. అయితే ఇక్కడ మీరు చూస్తున్నటువంటి గేదె వచ్చేసి రెండో ఈత గేదె. ఈ గేదె డెలివరీ కావడానికి ఇంకా నెల రోజులు టైం పడుతుందని చెప్తున్నారు. దీని పాల కెపాసిటీ వచ్చేసి ఉదయం ఐదు లీటర్లు, సాయంత్రం నాలుగు లీటర్లు ఫస్ట్ ఈతలోనే వచ్చిందని చెప్తున్నారు. మీరు చూసుకోవచ్చు. ఈ ఈతలో ఇంకా అధికంగా పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారండి రైతు. చూసుకోవచ్చు మీరు క్వాలిటీ ఎందు. గేదె బాడీ పర్సనాలిటీ మాత్రం హెవీ సైజ్ ఉంది. మీకు మొబైల్లో యూట్యూబ్లో చూసేదానికి చిన్నదిగా ఉన్నప్పటికీ రియల్గా చూసినట్లయితే మాత్రం చాలా హెవీ సైజ్ ఉంది. మీరు క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు. గేదెని మాత్రం నాలుగు వైపులా అన్ని విధాలుగా మేము చూపిస్తామండి మా యూట్యూబ్ ఛానల్లో. చూపించిన తర్వాత మీకు గేదె నచ్చినట్లయితే డైరెక్ట్ గేదె దగ్గరకు వచ్చి మీరు చెక్ చేసుకున్న తర్వాతనే గేదెను కొనండి. మీరు చూసుకోవచ్చు. అన్ని అన్ని నాలుగు వైపులా మనం గేదెను చూపించడం జరుగుతుంది. గేదెను చూసుకోవచ్చండి. ఇంకా నెల రోజులు టైం ఉంది కాబట్టి ఇంకా పొదుగు అనేది చేస్తుంది. అండర్ ఇంకా టైట్ అవుతుందండి, చాలా టైట్ అవుతుంది. రైతు అయితే మనకు ఐదు నాలుగు గ్యారంటీ ఇస్తున్నారు. పాల వరకు ఉదయం ఐదు సాయంత్రం నాలుగు గ్యారంటీ ఇస్తున్నామంటున్నారు. మీరు క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు. గేదె కొమ్ము క్వాలిటీ కానీ అలాగే వెనకాల పొదుగు క్వాలిటీ కానీ మీకు అన్ని బాడీ పర్సనాలిటీ కానీ మీరు చూసుకోవచ్చు. గేదె మాత్రం హెవీ సైజ్ అండి, మీరు చూసుకోవచ్చు గేదెను. అలాగే గేదెను ఇప్పేసి కూడా చూపిస్తాము, అది నడిచే విధానం కూడా మీరు చూసుకోవచ్చు. గేదెను అన్ని విధాలుగా చెక్ చేసుకోవాలండి ఎప్పుడైనా సరే. చూపిస్తాం చూడండి, ఇప్పి కూడా గేదెను చూసుకోవచ్చు. పొదుగు ఇంకా చేస్తుంది. నెల రోజులు టైం ఉంది కాబట్టి చాలా పొదుగు చేస్తుంది. ఇప్పుడైతే మనం గేదెని ఇప్పేసి చూద్దాం ఎలా ఉంది అనేది మీకే అర్థమవుతుంది.
ఎప్పుడైనా సరే మీకు గేదె కావాలని మీరు మా ఏరియాకు వచ్చినట్లయితే ఒక గేదెతో పాటు మరో పది గేదెలు చూపిస్తామండి. ఒక ఐదు ఆరు మంది దగ్గర రైతుల దగ్గరికి తీసుకెళ్ళి చూపించి మీకు అన్ని విధాలుగా నచ్చితేనే మేము గేదెని తీపిస్తాం. మీ మీరు తీసుకోవాలని మీరు అనుకున్నప్పుడే మేము తీపిస్తామండి. మా మేమైతే బలవంతం మేము చేయము. మీకు నచ్చి మీకు గేదె కావాలంటే మేము తీపిస్తాం. చూసుకోవచ్చు. ఎండాకాలం సీజన్ కాబట్టి కొంచెం రేట్లు ఎక్కువగానే ఉన్నాయి. కొంచెం కాదు, చాలా ఎక్కువ ఉన్నాయండి. రేట్లు మాత్రం ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్తగా ఊహించి గేదెని చెక్ చేసుకొని మీకు నచ్చితేనే గేదెని కొనండి. మేమైతే ఒకటికి పది గేదెలు చూపిస్తాం. మీకు ఏది నచ్చితే అదే తీసుకెళ్ళండి. చూడండి, గేదెని నడి నడిచి కూడా చూపించాం. చాలా బాగుంది. హెవీ సైజ్ గేదె, క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. డెలివరీ కావడానికి ఇంకా నెల రోజులు టైం పడుతుంది కాబట్టి పొదుగు ఇంకా అధికంగా చేసే అవకాశం ఉంది. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి ఉదయం ఐదు లీటర్లు, సాయంత్రం నాలుగు లీటర్లు తొలి ఈతలోనే ఇచ్చింది. ఇప్పుడు ఇంకా అధికంగా ఇస్తుందని చెప్తున్నారు. దీని ధర విషయానికి వచ్చేసి మనకు రైతు లక్షా పదివేలుగా చెప్తున్నారండి. ఇదైతే ఫిక్స్ కాదు. మనకి ఎప్పుడైనా సరే గేదె నచ్చినట్లయితే గేదె దగ్గరకు వచ్చి చూసుకొని మనం బేరం ఆడుకుంటే రేట్ తగ్గిస్తారు. రేట్ అయితే లక్ష పదివేలు కాదు, లక్ష పదివేలు చెప్తున్నారు. మనం బేరం ఆడుకుని రేట్ తగ్గించుకోవచ్చు. అది ఒకటి గమనించుకోగలరు. ఇది అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేల్ అండి. కడప జిల్లా బద్వేల్. మా యూట్యూబ్ ఛానల్ నెంబర్ కింద టైటిల్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేశారంటే ఈ గేదె గురించి పూర్తి వివరాలు చెప్తాం. కింద టైటిల్లో మా యూట్యూబ్ ఛానల్ ఫోన్ నెంబర్ లేదంటే ఆ గేదె సేల్ అయిపోయింది అని అర్థం. చాలామంది అడుగుతున్నారు, అన్న గేదె నెంబర్ కింద లేదు కింద లేదని అడుగుతున్నారు టైటిల్లో. కింద టైటిల్లో రైతు నెంబర్ లేదంటే, మా నెంబర్ లేదంటే ఆ గేదె సేల్ అయిపోయింది అని అర్థం. అలాగే ఈ గేదె సీరియల్ నెంబర్ వచ్చేసి ఐదు వందల ఏడు అండి. ఎప్పుడైనా సరే గేదెను కొనేటప్పుడు సీరియల్ నెంబర్ చెప్తే మాకు ఈజీగా ఉంటుంది. ఎందుకంటే మేము డైలీ గేదెలు పెడుతుంటాం కాబట్టి ఏ గేదె మీరు చూసినారు, ఏ గేదె కావాలంటున్నారు మాకు ఐడియా ఉండదు. ఈ గేదె సీరియల్ నెంబర్ వచ్చేసి ఐదు వందల ఏడు, ఫైవ్ జీరో సెవెన్. ఆ సీరియల్ నెంబర్ చెప్పారంటే మాకు గేదె గురించి ఐడియా వస్తుంది. ఆ గేదె గురించి చెప్తాం. మీరు గేదెను చూసుకోవచ్చండి. క్వాలిటీ ప్రకారంగా అయితే గేదె మాత్రం హెవీ సైజ్ ఉంది. రైతు అయితే మనకు రెండో ఈత అని చెప్పారు. పాలు వచ్చేసి ఉదయం ఐదు, సాయంత్రం నాలుగు అని చెప్తున్నారు. డెలివరీ కావడానికి ఇంకా నెల రోజులు టైం పడుతుంది. క్వాలిటీ మాత్రం హెవీ సైజ్ గేదె. ధర విషయానికి వచ్చేసి లక్ష పదివేలకి చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్ కాదు, మనం బేరం ఆడుకుని రేటు తగ్గించుకోవచ్చు. ఇది అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేల్ అండి. కడప జిల్లా బద్వేల్. ట్రాన్స్పోర్ట్ అయితే ఏమి ఇవ్వరండి. మీకు గేదె నచ్చినట్లయితే గేదె దగ్గరకు వచ్చి చూసుకొని చెక్ చేసుకొని మీరు ధర మాట్లాడుకొని బేరం ఆడుకుని తీసుకెళ్ళవచ్చు. అంతేగాని ట్రాన్స్పోర్ట్ అయితే ఏమి ఇవ్వరు. ఆంధ్ర మరియు తెలంగాణ చాలామంది ఫోన్ చేస్తున్నారు ట్రాన్స్పోర్ట్ ఉందని. ట్రాన్స్పోర్ట్ అయితే లేదు. అలాగే ఈ గేదె ఎలా ఉందో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీనికి ఎంత ధర పెట్టచ్చు, ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది, ఎన్నో అవుతుందో మీకు ఏదైనా ఐడియా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరిగా చిన్న మాట, బెట్టింగ్ యాప్స్కి మాత్రం కొంచెం దూరంగా ఉండండి. Please subscribe my YouTube channel.